Hi friends, welcome to my channel. Kaushiki డల్గా రూమ్ నుండి బయటికి రావడం JD KD గమనిస్తారు. ఏదో జరిగిందని వాళ్ళిద్దరూ అర్థం చేసుకుంటూ ఉంటారు. వెళ్దామా కౌశికి గారు అని JD KD కౌశికిని అడుగుతూ ఉండగా సాక్ష్యాధారాలు కనిపించట్లేదు అని మెల్లిగా చెప్తూ ఉంటుంది కౌశికి. ఇక JD KD ఇద్దరు షాక్ అవుతారు. ఒక్క నిమిషం జేడీ తేరుకొని సాక్ష్యాధారాలు కనిపించట్లేదు అంటే పోయాయా అని అడుగుతూ ఉంటుంది కౌశికి. అవును అన్నట్టు తల ఊపుతూ అవును అంటుంది. దాంతో మళ్ళీ ఇద్దరు షాక్ అవుతారు. కౌశికి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో అర్థం కాక డల్గా నిలబడి ఉండగా ఇక కేదార్ మళ్ళీ ఇలా చెప్తుంటారు, ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత వస్తాం కౌశికి గారు, సాక్ష్యాధారాలైనా ఉండాలి, లేదంటే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి మేము తీసుకెళ్తాం అని అనగానే వైజయంతి ఆనందంగా నవ్వుతూ ఉంటుంది. కౌశికి బాధగా భయంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఈ నలభై నాలుగు గంటల్లో ఆ సాక్ష్యాధారాలు కౌశికి దొరికేలా జగదాత్రి కేదార్లు హెల్ప్ చేస్తారా, కౌశికిని కాపాడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.